V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరూ ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తన నియోజకవర్గం తెనాలిలో వరుసగా జరుగుతున్న పలు క్రైమ్లపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా మంగళవారం తెనాలి నియోజకవర్గంలోని పోలీసులతో ప్రత్యేకంగా చర్చలు జరిపారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పోలీసు అధికారులతో నియోజకవర్గ పరిస్థితిపై మంత్రి ఆరా తీస్తారు. తన ఫోకస్ అంతా రౌడీజాన్ని, గంజాయిని పూర్తిగా అరికట్టడమేనని పలు సందర్భాల్లో మంత్రి మనోహర్ ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెనాలిలో రౌడీలను అణిచివేసేందుకు, గంజాయి రహిత తెనాలిగా మార్చేందుకు పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు మంత్రి మనోహర్. దీంతో పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టి పన్నెండుకు పైగా కేసుల్లో గంజాయి స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేశారు. ఇంకా పోలీసులు బృందాలుగా ఏర్పడి రోడ్లపైన ఆకస్మిక తనిఖీలు చేస్తూ గంజాయి తరలించే వాళ్లను, అసాంఘిక కార్యక్రమాలకు పాల్గొనే వాళ్లను గుర్తించి అరెస్ట్ చేయటం, దీంతో క్రైములను వెంటనే ఛేదించడం, హత్య కేసుల్లో నిందితులను ప్రత్యేక బృందాలుగా వెళ్లి అరెస్ట్ చేయటం చేస్తున్నారు. భారీ దొంగతనాలు జరిగిన ప్రాంతాలకు మంత్రి మనోహర్ స్వయంగా వెళ్లి బాధితులకు ధైర్యం చెప్పడంతో పాటు వెంటనే పోలీసులను అలర్ట్ చేసి కేసులను ఛేదించి దోచుకెళ్లిన నగలు, నగదు రికవరీ చేయించి బాధితులకు అందజేశారు. అయితే ఇటీవల తెనాలిలో క్రైమ్ రేటు పెరగడంతో అదే సందర్భంలో క్రైమ్ చేస్తున్న వారిని అరెస్టులు చేయించడం చూస్తుంటే తెనాలిలో క్రైమ్ చేస్తే ఖచ్చితంగా కటకటాల పాలవటం ఖాయం అనిపించే విధంగా నాదెండ్ల తన మార్కు చాటుతున్నారు. గంజాయి సేవించి ఎవరైతే ఆగడాలకు పాల్పడుతున్నారో వారిపై నిఘా పెట్టి గట్టి చర్యలు తీసుకునేలా పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు మంత్రి నాదెండ్ల మనోహర్. అందుకే ప్రతి మిస్టరీ కేసును వెను వెంటనే ఛేదించగలుగుతున్నారు తెనాలి పోలీసులు. ఈరోజు పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలీసు అమరవీరుల చిత్రపటాలకు జోహార్లు అర్పించారు మనోహర్.